నేను ముందే చెప్పిన, ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఎప్పటికైనా ఒకటే అన్నారు. వాళ్ళు ఎప్పటికైనా ఒకటైతారని నేను చెప్పిన, ఎప్పటికైనా గురు శిష్యులని చెప్పిన. ఓడిపోయి కనీసం నెల రోజులు కూడా ఓపిక లేదయ్యా, నెల రోజులు ఓపిక లేదు. నేను ఓడిపోయి 10 సంవత్సరాలు ఉన్నా, మిమ్మల్ని నమ్ముకొని మీ వెంట ఉన్నా, మీ వెంట నడిచిన 10 సంవత్సరాలు ఎన్ని కష్టాలు వచ్చినా, 10 సంవత్సరాలు అధికారం లేకున్నా, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఓడిపోయినా నేను మిమ్మల్ని నమ్ముకొని మీ వెంట నడిచి మీ వెంటే ఉన్నాను. కానీ ఏ రోజు ఈ రకంగా అమ్ముడు పోలే. ఈ వ్యక్తి నెల రోజుల్లో ఇద్దరు ఒకటై మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చింది. నేను ఒకటి అడుగుతున్నా, మళ్ళీ వచ్చి మళ్ళీ మోసం చేయడానికి మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారు. ఏదేమైనా.